Hi friends, welcome to my channel Rajini R S two nine six. అందరికీ ముందుగా భోగి శుభాకాంక్షలు. మేమైతే నిన్న అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. మనకి సంక్రాంతి పండుగ అంటే ముగ్గులు గొబ్బెమ్మలే గుర్తొస్తాయి కదా. చెల్లైతే పొద్దున్నే లేచి ముగ్గు వేయడం అయితే స్టార్ట్ చేసింది. తర్వాత గొబ్బెమ్మలు కూడా చేసి వాటిపైన పెట్టేస్తుంది. కడపళ్ళ పైన ముగ్గు పైన పెట్టాము. వాటిని పెట్టాక నవధాన్యాలు పువ్వులు కూడా వేసాము. ముగ్గు ఎలా ఉందో చెప్పండి. అంతేనండి, చిన్న వ్లాగ్ మీకోసం. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.